Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు చికెన్ ఫ్రై రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇది పప్పు, సాంబార్, రసంలోకి చాలా బాగుంటుంది కదా, లేదా ఉట్టిగా కూడా తినేయచ్చు ఈవినింగ్ టైము. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, విత్ బోన్స్తో తీసుకున్నాను. క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజు ఆనియన్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ కాకుండా ఫ్రెష్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 3 కాశ్మీరీ చిల్లీ, మీకు కావాలంటే రెగ్యులర్ చిల్లీస్ అయినా వేసుకోవచ్చు. నేను మంచి కలర్ కోసం వేస్తున్నాను. ఒక 2 రెమ్మలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని వాటర్ పోయకుండా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని వేసేసుకోవాలి. మొత్తం పట్టేస్తుందండి. ఇందులోకి ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటేనే ఈ ఫ్రైలకు బాగుంటుంది. నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను, క్లిప్ మిస్ అయిపోయింది. అంతా కలిపి ఒక 5 నిమిషాల పాటు ఇలాగే వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత కొంచెం ఒక హాఫ్ టీ స్పూను సోంపు పౌడర్ ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్క పీస్ని వేసేసుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ని వేసుకున్న తర్వాత ఊరికే కలిపెట్టేయకుండా ఒక 1 మినిట్ పాటు ఇలాగే ఉడకనివ్వాలి. అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అప్పుడే ఆ మసాలాలు చెదిరిపోకుండా ముక్క కరెక్ట్గా పట్టుకుంటాయి. ఇలాగా రెండో వైపు కూడా ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చికెన్ పీసెస్ మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిల్ని తీసేసి మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ని మనము వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఒకసారికి అయిపోతుంది. ఆయిల్ వేస్ట్ చేయడం ఎందుకని నేను 2 సార్లు చేస్తున్నాను. సగం వేగిన తర్వాత రెండో బ్యాచ్ కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇదే ఆయిల్లో కట్ చేసేసుకొని ఇలా రెండు వైపులా బాగా కలిసేలాగా వేయించేసుకొనేసి వీటిల్ని కూడా తీసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటాయి. ఈ మసాలా ముక్కలు బాగా పట్టి ముక్కలకి టేస్ట్ బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. గరం మసాలా, జీలకర్ర పౌడరు ఏమి యూస్ చేయకుండా నార్మల్ ఇంగ్రీడియంట్స్తోనే మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా చికెన్ తెచ్చేసుకొని ఇలాగ ఫ్రై రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.